Hey viewers, welcome back to Lavanya randoms. పండగ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో కస్టమర్స్ కూడాను షాప్కి విజిట్ చేస్తున్నారు. అన్నీ నేను పెట్టిన ప్రతి వీడియోకి విజిట్ చేస్తున్నారు. అండ్ ఇంకా మాకు ఈ కలెక్షన్స్ కావాలని కూడా అడుగుతున్నారు. సో దాని విధంగానే పోస్ట్ చేస్తున్నాను. సో మనం ఇవాళ రేణూస్ డిజైనర్స్ నుంచి అయితే long frocks and half sarees చూస్తున్నామండి. అండ్ వీళ్ళ దగ్గర ఆల్సో కస్టమైజేషన్ కూడా ఉంటుంది, మామ్ డాటర్ కాంబోస్ ఇలాగా. సో ఈ షాప్ అయితే Renu designers, Kphb road number 5. So ఇక్కడ నచ్చినవి మీకు కావాలంటే విజిట్ చేయండి షాప్కి, లేదా త్రూ ఆన్లైన్ అయినా పర్చేస్ చేసుకోండి. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు.
అండి, welcome to Renu designers. మన షాప్ వచ్చేసి KPHB colony road number 5లో ఉంటుంది. మన దగ్గర వచ్చేసి ఈ రోజు మీకు లాంగ్ ఫ్రాక్స్, క్రాప్ టాప్ చూపించేస్తున్నానండి. చూడండి, ఫస్ట్ ఐటమ్ వచ్చేసి మనం క్రష్లో చూసేస్తున్నాం. చాలా బ్యూటిఫుల్గా ఉంది కలర్ కాంబినేషన్ వచ్చేసి. మనకు ఓవరాల్ లుక్ అనేది ఇలా వస్తుందండి. ఘేరా కానివ్వండి చాలా సూపర్ ఉంటుంది. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఉన్నాయి. హ్యాండ్స్ కూడా క్లాత్ కూడా దీని లోపల అటాచ్ అయి ఉంటుందండి. మన బాడీ ప్రకారంగా మనం కస్టమైజ్ చేసేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి మనకు 1400 మేడం. దీంట్లో మన కలర్స్ డిజైన్స్ అనేది అన్నీ అవైలబుల్ ఉంటుంది. మీరు ఏది కావాలో మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. దీంట్లో కలర్స్ డిజైన్స్ అనేది మనకు డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ అనేది వస్తుంది. క్లాత్ మట్టికి రఫ్ అండ్ టఫ్ అండి.
చాలా స్మూత్గా ఉంది కూడా. సైజెస్ అండి వీటిలో?
ఈ సైజు మనకు ఎం నుంచి మనము XXXL వరకు కస్టమైజ్ చేసుకోవచ్చండి.
యా,
నెక్స్ట్ వచ్చేసి గోల్డెన్ బ్రౌన్, చాలా సూపర్గా ఉంది.
అండ్ డిఫరెంట్ కలర్ వచ్చేస్తుంది మీకు.
చాలా బాగుంది కలర్ కాంబినేషన్.
యా
ఇవన్నీ party wear dresses madam. Online offline కూడా అవైలబుల్ ఉందండి మన దగ్గర. నియర్ బై అయిన వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి.
యా,
నెక్స్ట్ వచ్చేసి మనకి చూడండి ఫ్లోరల్లో మనకు సిల్క్ టైప్లో వస్తుందండి. కిందంతా వచ్చేసి మనకు లేస్ ప్యాటర్న్ వచ్చేసింది. ఫ్రాక్ ఈజీ టు క్యారీ అండి, చాలా బాగుంటుంది.
కట్ వర్క్ లేస్ యాడ్ అవుతుంది మీకు దామన్లో, అండ్ హిప్ దగ్గర కూడా యాడ్ అవుతుంది మీకు.
కట్ వర్క్లో హ్యాండ్స్ కూడా మనకు యాడ్ అవుతుంది. మనకు సైజెస్ అనేది అవైలబుల్ ఉంటుంది. రఫ్ అండ్ టఫ్ మనం వాష్ చేసేసుకోవచ్చు. ప్రైస్ వచ్చింది మనకు 1400. దీంట్లో కలర్స్ అనేది అవైలబుల్ ఉంది.
సో మనకి అన్ని బ్రైట్ కలర్ కాంబినేషన్స్ అండి. ఫ్లోరల్ అనేది చేంజ్ అవుతూ వస్తుంది. మీకు ఫ్లేర్ కూడా minimum 5 to 6 meters వస్తుందండి.
black colour 5 మీటర్స్ ఉంటుంది మేడం. కలర్ కాంబినేషన్ ఇదో కలర్ కాంబినేషన్.
మనకి బ్లాక్ ప్రింట్ స్టైల్లో వస్తుందండి ఇదైతే.
1400.
Next purple colour అండి, మోస్ట్ ట్రెండింగ్ కలర్ అని చెప్పొచ్చు. మీకు ప్రతి డ్రెస్కి ఫ్రాక్ అయితే హ్యాండ్స్ ఇన్సైడ్ అవైలబుల్ ఉంటాయండి.
నెక్స్ట్ అయితే మన green colour
Bottle green shade. ఇవన్నీ just for 1400.
1400 madam.
Soft organza వచ్చేస్తుందండి.
Soft ఆర్గన్జాలో ఇది మనకు
యోక్ పార్ట్ అనేది
పటోలా పైతాని అలా ఉండదు మేడం. ఇదంతా మనకు జరీ వర్క్తో వస్తుంది అనమాట. ఎందుకంటే బ్యాక్ మనం మొత్తం జరీ మేడం.
మీరు బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, వీవింగ్ వచ్చేస్తుంది
ఇది జనరల్గా పెయింటింగ్ అలా మీకు అలా కాదు, మీరు రఫ్ అండ్ టఫ్ వాష్ చేసుకోవచ్చు.
ఇట్లా.
చాలా లైట్ వెయిట్. హ్యాండ్స్ కూడా మీకు దీని లోపల అవైలబుల్ ఉంటుంది. మీ సైజ్ ప్రకారంగా మీరు కస్టమైజ్ చేసేసుకోవచ్చు. దీంట్లో మన కలర్స్ డిజైన్స్ అనేది అవైలబుల్ ఉంది మేడం.
యా,
మీకు ఏ కలర్ ఏ డిజైన్ కావాలన్నా నాకు స్క్రీన్ షాట్లో తీసేసేయండి. కాల్స్ అయితే ఉండదు మేడం, ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఉంటుంది. అది కూడా మనకు షాప్ టైమింగ్స్ అండి, 11 to night 9.
Okay. అన్నీ ఎథనిక్ స్టైల్ అవుట్ఫిట్స్ అండి.
Next వచ్చేసి
కంప్లీట్ ట్రెడిషనల్ వేర్ మనకి ఫెస్టివల్ కమింగ్ అప్ ఫెస్టివల్స్ కాబట్టి. So minimum 5 to 6 colour charts available.
ఇది చాలా బాగుంటుంది. రఫ్ అండ్ టఫ్ మీరు వాష్ చేసేసుకోవచ్చు. చాలా లైట్ వెయిట్ అండి.
So full day అనేది కంఫర్ట్ ఉంటుందండి, easy to carry. So fitting కూడా మీకు పర్ఫెక్ట్ వస్తుంది. షాప్ విజిట్ చేస్తే ట్రయల్ ఆప్షన్ అనేది ఉంటుందండి మీకు. ఇది కొంచెం మీకు డిజైన్ అనేది చేంజ్ అవుతుంది స్లైడ్గా.
కొంచెం ప్రింట్స్ దీంట్లో 2 ప్రింట్స్ ఉన్నాయి మేడం. మీరు కొంచెం గమనించండి. ఏ ప్రింట్ కావాలన్నా ఆ ప్రింటే నాకు వాట్సాప్ పెట్టండి.
సో స్కై బ్లూ అండి ఇది వచ్చేసి. మీకు కింద బార్డర్తో పాటు గ్యాప్ బార్డర్ కూడా వస్తుంది. మనకి వీటి ప్రైస్ అండి
ఈ ప్రైస్ వచ్చేసి 16 మేడం.
1600.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలా ఫ్యాన్సీగా కావాలి అనుకున్న వాళ్ళకి ఇలా ఫ్యాన్సీలో వస్తుందండి.
కొంచెం సెమీ పట్టు ఆ స్టైల్లో ఉంటుందండి మీకు చూడటానికి.
పట్టు స్టైల్లో బార్డర్ కూడా చాలా గ్రాండ్గా వస్తుంది,
Next green with red combination అండి, ever green combination.
గ్రాండ్గా అండి.
Yellow with brown,
Price వచ్చేసి మనకు 1600. పట్టులో ఫ్రాక్స్ మేడం. పట్టులో ఫ్రాక్స్ కావాలి అనుకున్న వాళ్ళకి చాలామంది పట్టులు అడుగుతున్నారు. పట్టులో ఫ్రాక్స్ కావాలి అంటే లైట్ వెయిట్ పట్టు ఉంటుంది, మీకు లుక్ కూడా చాలా బాగుంటుంది. క్లాత్ కూడా మీకు చాలా స్మూత్గా ఉంటుంది మేడం.
Banaras స్టైల్లో వస్తుంది.
దీంట్లో వచ్చేసి మన కలర్స్ అవైలబుల్ ఉంది మేడం.
సో ఇది ఎల్లో విత్ పింక్ వస్తుందండి మీకు
ఈ ప్రైస్ వచ్చేసి మనకు 2000 మేడం.
2000.
కలర్స్ అన్ని 5 కలర్స్ అవైలబుల్ ఉంది మేడం.
మంచి బ్రైట్ పింక్ వచ్చేస్తుందండి కాంబినేషన్ అయితే.
Green and red. Next colour blouses అండి. ట్రెడిషనల్గా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. కాపర్ బార్డర్తో ఉంటుంది. ఇంకా మీకు లోపల can can కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది మొత్తం స్టిచ్చింగే మేడం. మరి రెడీ టు వేర్. బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. బ్లౌజ్కి అనేది మనకు బార్డర్ ఇచ్చేస్తున్నామండి. పళ్ళు కూడా వస్తుంది. ఇది ఒకటి శాంపిల్గా మీకు ఓపెన్ చేస్తున్నాను మేడం.
చాలా బ్యూటిఫుల్ అవుట్ఫిట్ అండి, మీకు రెడీ టు వేర్లో వచ్చేస్తుంది.
ఓవరాల్ లుక్ అనేది ఇలా ఉంటుంది మేడం.
ఓకే,
దీని ప్రైస్ వచ్చేసి మనకు విత్ చున్నీ, బ్లౌజ్, లెహెంగా మొత్తం వచ్చేసి మీకు 2000లో వస్తుంది మేడం.
జస్ట్ ఫర్ 2000.
2000 ఓన్లీ 2000లో మనకు ఫ్యాన్సీ మీకు మొత్తం స్టిచ్చింగ్ చేసేసి
మీకు ఫ్యాబ్రిక్ కూడా ఆ ప్రైస్లో రాదండి, విత్ స్టిచ్చింగ్ వస్తుంది మీకు.
మీకు దీంట్లో ఏంటంటే కలర్స్ అనేది అవైలబుల్ ఉంటుంది మేడం. ఇదైతే ఓపెన్ చేశాను మీకు. నెక్స్ట్ కలర్స్ అనేది మీకు ఇలా ఉంటుంది.
అన్ని బ్రైట్ కలర్ కాంబినేషన్స్ అండి, డిఫరెంట్గా వస్తుంది డిజిటల్ ప్రింట్ తోటి.
నెక్స్ట్ అనేది
Grey with green,
grey green, మనకు Rama blue and cream,
sea green with half white వస్తుందండి.
చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఏది కావాలో నాకు టిక్ చేసి పంపించండి.
వచ్చేసి మనకు మోస్ట్ ట్రెండింగ్ అండి. డిమాండ్ అయితే ఇంతవరకు కూడా తగ్గలేదండి. చాలా రెస్పాన్స్ చాలా బాగుంది.
పైతానీ లెహెంగా.
మనకి పైతానీ లెహెంగాలు మళ్ళీ రిపీట్ చేసామండి. దీంట్లో బ్లౌజ్, లెహెంగా, చున్నీ ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు.
దీనికి దుప్పటా అనేది హైలైట్ అండి, బెనారస్తో వచ్చేస్తుంది మీకు.
ఉంచమంటే ఉండు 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 ఉండమని చెప్పి. దీంట్లో మనకు 3 కలర్స్ అవైలబుల్ ఉంది మేడం. ఇది లెహెంగా, బ్లౌజ్, చున్నీ మొత్తం కలిపి మనకు 1600.
జస్ట్ ఫర్ 1600.
1600.
మొత్తం ఫాయిల్ ప్రింట్ వచ్చేస్తుందండి దుప్పటా అంతా.
దీని మొత్తం ఫాయిల్ ప్రింట్ గేరా ఉంటుంది. దీంట్లో మన కలర్స్ అనేది
వైట్ విత్ గ్రీన్, మీకు బ్యాక్గ్రౌండ్ అయితే వైట్ వచ్చేస్తుంది.
మనకు రెడ్, 3 కలర్స్.
రెడ్.
నాకు పిచ్వాయి ప్రింట్లోనే వస్తుందండి. పిచ్వాయి ప్రింట్లో వస్తుందండి. దీంట్లో వచ్చేసి మనకు ఇలా వస్తుంది న్యూ ప్యాటర్న్.
సో ఇదంతా న్యూ ప్యాటర్న్ అండి.
మీకు విత్ బ్లౌజ్, చున్నీ ఇది వచ్చేసి సెట్ వచ్చేసి మీకు 1400.
మనం అవుట్ సైడ్ కూడా చూసుండాం మార్కెట్లో ఈ ప్యాటర్న్ అయితే.
1400లో మీకు సెట్ వచ్చేస్తుంది.
ఓవరాల్ డిజిటల్ ప్రింట్ వస్తుంది మీకు.
Ready to wear.
Yeah,
దీంట్లో అనేది కలర్స్ అనేది అవైలబుల్ ఉంది మేడం. దీంట్లో మనకు బ్లాక్ కలర్ వస్తుందండి,
మీకు ప్రింట్స్ అనేవి చేంజ్ అవుతున్నాయి కొంచెం.
చేంజ్ అవుతుంది. Half white madam.
And dolls వస్తున్నాయి, లీవ్స్, ఆల్ టైప్స్ అయితే ఉన్నాయండి.
మీకు బార్డర్ ఏది వస్తుందో మీకు అదే వస్తుందండి. చున్నీ క్రీమ్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి పీచ్ కలర్.
పీచ్ కలర్ వస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి మనకు ఆర్గన్జా మేడం. మనకు పైన అనేది ఒక పార్ట్ అనేది సీక్వెన్స్ వచ్చేస్తుంది, కింద కూడా మనకు సీక్వెన్స్ వచ్చేస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఈ రఫ్ అండ్ టఫ్ మనం యూస్ చేసేసుకోవచ్చు. దీంట్లో మన కలర్ కాంబినేషన్ అనేది మనకు 5-6 కలర్స్ ఉన్నాయండి. సో పార్టీ వేర్ కావాలి, లైట్ వెయిట్లో కావాలి అనుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది,
అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండి. ఫుల్ ఫ్లేర్ వస్తుందండి.
చాలా బాగుంటుంది.
యా,
నెక్స్ట్ వచ్చేసి
నెక్స్ట్ ఇది బ్లూ షేడ్లో.
గ్రీన్ బ్లూ షేడ్ చాలా బాగుంటుంది, rare colour combination.
Yes, వీటి ప్రైస్ 1600.
1600 madam, 1600.
Okay, కొన్ని కాంట్రాస్ట్ ఉన్నాయి, కొన్ని సెల్ఫ్ కలర్ కాంబినేషన్స్ వస్తున్నాయి.
కొన్ని సెల్ఫ్ ఉన్నాయి.
ఎల్లో విత్ పింక్ ఇది.
మనకు లెహంగా బ్లౌజెస్ అండి, ఇక్కత్లో చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇక్కత్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది. దీంట్లో వచ్చేసి మనకి యోక్ పార్ట్స్ అనేది మనకి ఇలా ఫ్యాన్సీగా వచ్చేస్తుంది,
ఫ్యాబ్రిక్ షైన్ అయితే చాలా బాగుందండి, క్వాలిటీ బాగుంటుంది.
చాలా బాగుంటుంది. చాలా లైట్ వెయిట్లో ఉంటుందండి. లెహంగా అండ్ బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి మనకు 2400 మేడం. దీంట్లో 3 కలర్స్ అవైలబుల్ ఉంది.
సో మీకు దుపట్టా కావాలన్నా పేరప్ చేస్తారండి, ఎక్స్ట్రా కాస్ట్ ఉంటుంది.
పేరప్ చేసి చెప్తాను, ఎక్స్ట్రా కాస్ట్ చేస్తాం. ఎందుకంటే దుపట్టాలో చాలామంది ఆప్షన్స్ అడుగుతున్నారు మేడం, ప్యాటర్న్స్ అనేది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. అన్ని కలర్స్ మీకు యూనిక్ కలర్స్ అండి, డిఫరెంట్గా ఉంటుంది.
నెక్స్ట్ ఇది గ్రే విత్ పింక్ వస్తుందండి.
2-4లో
ఇవి సిమిలర్గా ఉన్నాయి కాబట్టి స్క్రీన్ షాట్తో పాటు కలర్ కూడా మెన్షన్ చేయండి క్లియర్గా.
వచ్చేసి మనకు పట్టులో చాలామంది అడుగుతున్నారండి, లెహంగా బ్లౌజెస్ చూపించండి మేడం అని. మనకు లైట్ వెయిట్లో పట్టులో ఉంటుంది, సెమీ పట్టులో స్మూత్గా ఉంటుంది. క్లాత్ వచ్చేసి పెద్ద బార్డర్, బిగ్ బార్డర్తో ఇస్తామండి. మనకి ఒక పార్ట్ అనేది ఇలా వచ్చేస్తుంది.
కలర్ కాంబినేషన్ చాలా హైలైట్ అయిపోయిందండి.
ఇది లెహంగా చున్నీ కాస్ట్ మాత్రం చెప్తున్నాను మేడం. మీకు చున్నీ కావాలంటే పేరప్ చేసి ఇస్తామండి. లెహంగా ప్రైస్ వచ్చేసి మనకు 2600. Lehenga blouse ready to wear అనమాట. హ్యాండ్స్ కూడా మనకు పెద్ద బార్డర్ అనేది వచ్చేస్తుంది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్,
నావీ బ్లూ అండి ఇది వచ్చేసి బిగ్ బార్డర్ వచ్చేస్తుంది మీకు అన్నిటికీ.
బిగ్ బార్డర్. మనకి హ్యాండ్స్కి కూడా బిగ్ బార్డర్ వచ్చేస్తుంది. మనకి యోక్ పార్ట్ వచ్చేసి మన గ్రాండ్గా వచ్చేస్తుంది, బార్డర్ వస్తుంది.
కమింగ్ అప్ వెడ్డింగ్స్ కాబట్టి మంచి అవుట్ఫిట్ అండి.
దీంట్లో మనకి ఇది కలర్ కాంబినేషన్ 2-6లో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ వచ్చేసి
Parrot green with royal blue.
royal blue, next orange and
Next ఇది ఎంత కలర్ఫుల్ ఉందనండి, మల్టీ కలర్ షేడ్ వస్తుంది, pink with orange.
blue blouse వస్తుందండి.
మీకు అన్ని బూటీస్ వస్తుందండి, ఫ్యాబ్రిక్ మొత్తం లైన్స్ తోటి. Next bottle green. ఇవన్నీ 26.
2600.
నెక్స్ట్ ఇది పర్పుల్ విత్ గ్రీన్ అట్లా ఆ షేడ్లో వస్తుంది మీకు.
నెక్స్ట్ వచ్చేసి ఎల్లో combination Design madam. దాంట్లోనే ఇప్పుడు మనం చూసిన పట్టు దాంట్లోనే పైతాని, పట్టు పైతాని కూడా బాగా నడుస్తుంది ఇప్పుడు.
మీకు బార్డర్ పైతానీ వస్తుంది, బట్ ఇక్కడంతా మైన్యూట్ అండి, చాలా మైన్యూట్ బుటీస్ వస్తున్నాయి, గోల్డ్ సిల్వర్ రెండు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది.
మనకు బ్లౌజ్ అనేది మీకు 40 సైజులో వస్తుందండి. సైడ్ ఫిట్టింగ్, బాడీ షేప్ అనేది మనం చేసుకోవచ్చు. హ్యాండ్స్ అనేది ఎల్బో సైజులో ఇచ్చేస్తున్నాము. కలర్ కాంబినేషన్ వస్తుంది.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసి మనకు బ్లూ కలర్.
బ్రైట్ కలర్ కాంబినేషన్ అండి, బ్యూటిఫుల్ అవుట్ఫిట్ వచ్చేస్తుంది మీకు.
దీని బ్లౌజ్ అనేది మన పింక్ వస్తుంది.
సో మీకు బార్డర్ ఏదైతే వస్తుందో అది కాంట్రాస్ట్ ఇచ్చేస్తున్నారు. సో వీటి ప్రైస్ అండి
ఈ ప్రైస్ వచ్చేసి 2800 మేడం, 2800. మనకు గ్రీన్ కాంబినేషన్
మనకి దసరా ఇంకా ఫెస్టివల్సే కాబట్టి మంచి ఎథనిక్ స్టైల్లో వస్తుంది.
ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది మేడం. మీకు మనకంతా ఇప్పుడు ఫంక్షన్స్, మ్యారేజెస్ అంతా కలెక్షన్స్ అంతా స్టార్ట్ అయిపోయినాయి మేడం.
గణేష్ చతుర్థి.
ఇప్పుడు ఎట్ ప్రజెంట్ ఇది గణేష్ చతుర్థికి అయితే రెడీగా ఉంది.
అవును.
మనం వన్ డే షిప్పింగ్ కూడా చేసేస్తామండి.
సో ఇవన్నీ రెడీ టు వేర్ వచ్చేస్తుంది మీకు.
Ready to wear. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఎల్లో అండ్ బ్రౌన్ మేడం. ఇది ఒకటి పైతాన్లో ఇంకో డిజైన్
సో ఇందాక ఫ్లవర్స్ వస్తున్నాయి, ఇవి లీవ్స్ ఆ స్టైల్లో వస్తుందండి, గ్రీన్ విత్ బ్లూ.
ఇలా వచ్చేస్తుంది. పైతాన్ ఇలా వచ్చేస్తుంది మొత్తం.
మీకు బార్డర్ స్టైల్ కూడా చేంజ్ అవుతుంది.
ఇది colour
Next dark pink with yellow.
Paithani స్టైల్లో.
సో ఫినిషింగ్ వైజ్ కూడా క్వాలిటీ బాగుంటుందండి, ఫిట్టింగ్ వచ్చేస్తుంది మంచిగా. నెక్స్ట్ వన్
నెక్స్ట్ వచ్చేసి మనకు బ్లూ.
మంచి royal blue with green
ఫోటోషూట్స్కి, పిక్స్కి, మన చిన్న చిన్న ఫంక్షన్స్కి చాలా బాగుంటుందండి.
అండ్ లైట్ వెయిట్ వచ్చేస్తుందండి. ఫ్యాబ్రిక్ అనేది సాఫ్ట్గా ఉంటుంది, ఫుల్ డే కంఫర్ట్ వస్తుంది.
అంటే 2 కలర్సే రన్నింగ్ కస్టమైజ్ ఉన్నాయండి. ఇది ఒకటి వచ్చేసి లైట్ గ్రేయిష్ బ్లాక్ వస్తుందండి, ప్యూర్ బ్లాక్ కూడా కాదు, అంటే మనకు యాష్ టైప్లో వస్తుంది.
సో యాష్ కలర్ అట్లా వస్తుంది.
ఈ కలర్ కాంబినేషన్ చాలా రేర్ అండి, అసలు దొరకదు, ఫటాఫట సేల్ అయిపోతుంది.
మీకు బార్డర్ కూడా హైలైట్ అండి. యా,
దీంట్లో వచ్చేసి మనకు గ్రీన్ కలర్.
అండ్ మీకు వీవింగ్ స్టైల్ కూడా చేంజ్ అవుతుందండి, డిఫరెంట్గా జిగ్జాగ్ ఇచ్చేసారు. ఓకే.